Hello listeners, hope you also good. So నేనైతే ఈ వీడియోలో నేను నా స్టూడెంట్స్తో వెళ్ళిన ఫస్ట్ ట్రిప్ ఇది. అందుకని చెప్పి మెమరబుల్గా ఉండాలి అండ్ కామిక్గా ఉండాలి అని చెప్పి కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నా. అంటే బయట చాలామంది ట్రై చేయొచ్చు, కానీ నేను కొత్తగా ట్రై చేస్తున్నా. అదే ట్రోల్ అనమాట. వేరే వాళ్ళని ట్రోల్ చేసే బదులు ముందు మనం మనం ట్రోల్ చేసుకుందాం అని చెప్పి అది కామిక్ వేలోనే నేను అబ్జర్వ్ చేసిన స్టూడెంట్స్ బిహేవియర్ని ట్రోల్ చేస్తున్నా అనమాట. అంటే వాళ్ళకి ఎప్పుడు చూసినా నవ్వు రావాలి, నాకు ఎప్పుడు నవ్వు రావాలి అన అన్నది నా మెయిన్ ఎయిమ్ అనమాట. ఇలాగే ఎందుకు చేస్తున్నాను అంటే ప్రతి దాంట్లో మెమరీ ఎత్తుకునే పర్సన్ అనమాట నేను. So at the same time నా స్టూడెంట్స్ కూడా అలాగే దొరికారు నాకు. ప్రతి దాంట్లో మెమరీస్ని వెతుక్కుంటారు వాళ్ళు కూడా. అందుకని చెప్పి వాళ్ళకు ఒక మంచి మెమరీ ఇద్దామని ఫిక్స్ అయిపోయా. స్టూడెంట్స్తో పాటు నా కొలీగ్స్ని కూడా ట్రోల్ చేస్తున్నా, ఇంక్లూడింగ్ మీ. అంటే మేము మేము కూడా నవ్వుకోవాలి కాబట్టి. అండ్ చూసిన మీకు కూడా నవ్వు తెప్పించేలా ఉంటే ఖచ్చితంగా like, share and subscribe to my channel unknown Nightingale. So matter ఎక్కువైపోయింది, let's get started.
This is the first trip for us with students. What if we done mistake? Few moments later. Me and Tejimam reaction be like.
That was a nice welcoming కదా. సో సార్కి అయితే సార్ వచ్చినప్పుడు మేము అలాగే అనుకున్నాము, నేను మేడం అయితే. అంటే సార్ ఉంటే కొంచెం ధైర్యంగా ఫీల్ అయ్యామన్నమాట. సో మాదైపోయింది, ఇప్పుడు స్టూడెంట్స్ని ట్రోల్ చేసేద్దాం.
నా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది నీకు.
అంత పెద్ద రౌడీలా?
అంతకంటే ఎక్కువ. ఈ మధ్యన జనస్రవంతిలో కలిసిపోయారు.
ఎవరా ఫ్రెండ్స్?
సాంపిగాడు సైకిల్కి ప్యాచీలు వేస్తాడు, అయితేనే ఫేమస్. సూరిగాడు చెరుకు రసం అమ్ముతాడు, తీయగుంటది. జిలానీగాడు దూదే ఎక్కుతాడు, మెత్తగా ఉంటది. బుజ్జిగాడు బ్లాక్ టికెట్లు అమ్ముతాడు, వెర్రీ రీజనబుల్. ఒకప్పుడు మేమంతా ఈ కాలేజీలో రక్తాలు చిందించా.
రెండు రూపాయలు.
ఓకే.
నెక్స్ట్ రూపాయిన్నర.
ఓకే.
మళ్ళీ మూడు రూపాయలు. పావలా.
నెక్స్ట్.
ఇంకంతే.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారు.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి డబల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. Please vote for me.
పాట
తేట తెలుగు పాట నా పాట తేనెలొలుకు పాట.
This is dance, but very bad dance. నీ బాడీలో రిధం లేదు, ఎవడ ఏం చేయలేం.
ఒక dish consistency, colour and texture ని చూసి దాని టేస్ట్ ఏంటి, సాల్ట్, షుగర్, స్పైస్ లెవెల్స్ ని తెలుసుకోగలగాలి. హియరింగ్ సెన్స్, వంట చేసేటప్పుడు వచ్చే శబ్దాన్ని విని అది సరిగా కుక్ అవుతుందా లేదా అని జడ్జ్ చేయగలగాలి. స్మెల్లింగ్ సెన్స్, ఒక డిష్ స్మెల్ ని బట్టి డిష్ లో ఉన్న ingredients over cooked or under cooked precise గా చెప్పగలగాలి. Smell is the first impression for a guest. Sense of
తెలియదు.
నువ్వేదో అవుతావు, ఆలోచించు, డీప్ గా ఆలోచించు.
బద్దలైపోతున్నట్టు ఉంటుంది.
సరే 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 సరే, ఆ తర్వాత ఆ తర్వాత ఆ తర్వాత
ఒళ్ళంతా చెమట పట్టేస్తుంది.
సరే ఓకే, ఆ తర్వాత ఏమవుతుంది?
ఆ తర్వాత తెలియదే.
Ramam, I know you can. Come on, think think think.
తెలీదు.
నొప్పి వచ్చిన తర్వాత నొప్పి వచ్చిన తర్వాత చెప్పు.
ఏ డాక్టర్, రామాన్ ఎందుకు అడిగింది అడిగి ఇబ్బంది పెడ.
చూసారా సార్ డబుల్ యాక్షన్? వాడి వల్ల నా జీవితం ఇలా నాశనం అయిపోయింది. చదువుకోవాల్సిన రోజుల్లో రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ఓహో.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా విలవిలా విలవిలా.
నువ్వెక్కడుంటే నేనెక్కడుంటే మౌనం గలగల.
చూడు.
మామ, నా వల్లనే నీకు ప్రాబ్లం అవుతుందంటే వెళ్ళిపోతారా ఇడికెచ్చి? నా వల్లే ప్రాబ్లం అయితే వెళ్ళిపోతారా ఇడికెచ్చి?
ఏగంతా నీ వల్లనేరా.
నా వల్లే ప్రాబ్లం అవుతుందారా? వెళ్ళిపోతారా ఇడికెచ్చి?
అరే నీ నా దావత్లా పన్ను గాని భారత్లా టిల్లు అన్నా దిగిందంటే డించక్ డించక్ దుంకాలా.
అమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
ఒకవైపు చుక్కలు ఒకవైపు, నేను ఒక్కడిని ఒకవైపు, లోకం ఒకవైపు.
ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి. ఎవరైనా ఉన్న చోటు నుంచి కదిలారో బస్సు లోయలో పడిపోతుంది.
దేవుడోయ్, ఓరి నాయనోయ్, అయ్యో.
నీకై నేను, నాకై నువ్వు ఉంటే చాలు కదా.
మనలో మనము మనకై మనము ఉంటే చాలు కదా.
ఆకాశం.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ
ఒకటి, రెండు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు ఎక్కడో తడుకుంటా.
That was so funny కదా. మీకు కూడా నవ్వొచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కూడా కామిక్గా నవ్వొచ్చినట్టు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి చూస్తున్న వాళ్ళందరూ, especially students who are involved in this. And like చేసి కామెంట్ చేయండి మీరందరూ కూడా. సో ఇప్పటి వరకు ట్రోల్స్ అంతా నేను ఎడిట్ చేశాను, బట్ కంప్లీట్ జర్నీ అంతా ఇప్పుడు నా స్టూడెంట్ కీర్తి చేసింది. చూసేద్దాం.
ఆహ ఆహ అది ఒక ఉదయం, ఆశలను తడిమిన సమయం, ఆ క్షణమే పిలిచను హృదయం లే అని లే లే అని. చిల్లుమని చల్లని పవనం, ఆ వెనకే వెచ్చని కిరణం, అందరిని తరిమెను త్వరగా రమ్మని రారమ్మని.
వేకువే వేచిన వేళలో లోకమే కోకిలై పాడుతుంది. Life is beautiful. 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 ఆహ ఆహ అది ఒక ఉదయం, ఆశలను తడిమిన సమయం. ఆ క్షణమే పిలిచను హృదయం లే అని, లే లే అని. రోజంతా చేరి సాగించేటి చిలిపి చిందులు, కొంటె చేష్టలు, పెద్దోళ్ళ ఎంట బయట మా పెంచే చిన్ని విసురులు, కొన్ని కసురులు. ఎండైనా వానైనా ఏం తేడా లేదు, ఆగవండి మా కుప్పి గంతులు. కోరికలు, నవ్వులు, బాధలు, సందడులు, సంతోషాలు పంచుకోమన్నది ఈ అల్లరి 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 జీవితం. Life is beautiful. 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 సాయంత్రం అయితే చాలు చిన్న పెద్ద రోడ్డు మీదనే పసుపు వేయటం. దివాళీ, హోలీ, భేదం లేదు పండగంటే పందిళ్ళు వేయటం, ధర్నాలు రాస్తారోకోలెన్నోకున్న మమ్ము చేరదే లేవు ఏ క్షణం. మా ప్రపంచం ఇది మాదిది, ఎన్నడూ మాకే సొంతం. సాగిపోతున్నది ఈ రంగుల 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 జీవితం. Life is beautiful. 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 Life is beautiful.